కూటమి పెద్దల వేధింపులు, బలవంతపు వసూళ్ల కోసం బెదిరింపులు, బ్లాక్మెయిళ్లు భరించలేక జిందాల్ స్టీల్ కంపెనీ ఏపీకి గుడ్ బై చెప్పేసింది. జిందాల్ వెళ్లిపోయిందనే కంటే చంద్రబాబు ప్రభుత్వమే జిందాల్ను తరిమేసిందన్నది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి హయాంలో కడపలో ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టిన జిందాల్ కంపెనీని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రకరకాలుగా వేధించడంతో పాటు జూనియర్ ఆర్టిస్ట్ జత్వానీని అడ్డు పెట్టుకుని కేసులు కూడా పెట్టిన సంగతి తెలిసిందే. కూటమి పాలనలో ఉన్న ఏపీలో పరిశ్రమలు స్థాపించడం ఏ విధంగానూ శ్రేయస్కరం కాదనుకున్న జిందాల్ కంపెనీ యాజమాన్యం తాజాగా దావోస్లో మహారాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. ఏపీలో పెట్టాలనుకున్న స్టీల్ ప్లాంట్ను మహారాష్ట్రకి తరలించేస్తోంది. పెట్టుబడులు తెస్తానంటూ దావోస్ వెళ్లిన చంద్రబాబు నాయుడు సాక్షిగా అక్కడే జిందాల్ ఏపీకి గుడ్ బై చెప్పేయడం విశేషం.
జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన ప్రభుత్వం అమలు చేస్తోన్న పారిశ్రామిక విధానాలు నచ్చి, ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకాలు మెచ్చి జిందాల్ కంపెనీ ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్ జిల్లాలో స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి ముందుకొచ్చింది. విశాఖపట్నంలో జరిగిన గ్లోబల్ సమ్మిట్లో జిందాల్ గ్రూప్ 50,635 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందాలు చేసుకుంది. దీని ద్వారా దాదాపు 10,000 మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయని కూడా ఆ సంస్థ ప్రకటించింది. కడపలో సిమెంట్ ఫ్యాక్టరీకి శంకుస్థాపన కూడా చేసి పనులు ప్రారంభించింది. ఈ స్టీల్ ప్లాంట్ ప్రపంచంలోనే అతి పెద్దది అవుతుందని ఈ సందర్భంగా జిందాల్ కంపెనీ ప్రతినిధి సజ్జన్ జిందాల్ ప్రకటించారు.
Honorable Chief Minister Jaganji, in presence of all of us here, he has come specially from all the way from Vijayawada to lay the foundation stone because he was so committed for this steel plant. This is not a very big steel plant. Today, what we are laying the foundation stone is just the beginning. It will convert into a big steel plant in the years to come. Friends, I can tell you that the foundation stone that we are putting up in Kadapa today of this steel plant is not the foundation stone only for the steel plant. It is the foundation stone of the development of the district of Kadapa, district of YSR. And I can promise you that over the years, this place will blossom. This will be known on the map of India as the steel district of India.
అయితే అంతలోనే ప్రభుత్వం మారడం, చంద్రబాబు సీఎం కావడంతో జిందాల్కి బెదిరింపులు తప్పలేదు. తాము అడిగినంత డబ్బు ఇవ్వకపోవడంతో పనులు ఆపేయించారు. దీంతో కడపలో స్టీల్ ఫ్యాక్టరీ పనులను కూడా జిందాల్ నిలిపివేసింది. ఆ తర్వాత కూడా ఏపీలో పెద్ద ఎత్తున పరిశ్రమల మీద పడి టీడీపీ ఎమ్మెల్యేల బెదిరింపులను చూసి జిందాల్ గ్రూప్ ఏపీలో పెట్టుబడులు పెట్టడం అనవసరం అని భావించింది. తాను అధికారంలోకి వస్తే చాలు పెట్టుబడుల వరద పారుతుందని చంద్రబాబు చెప్పుకుంటూ ఉంటారు. ఎల్లో మీడియా రకరకాల కథనాలు వండి వారుస్తూ ఉంటుంది. తాజాగా చంద్రబాబు నాయుడు ఏపీకి పెట్టుబడులు తెస్తానంటూ దావోస్ వెళ్లారు.